Cocktail of micronutrient mixture జాగ్రత్తగా గమనించండి. అన్ని రకాల సూక్ష్మ పోషకాలను విడివిడిగా కలుపుకొని మొక్కలకు అందించడం. ఇక్కడ చూడండి, జింక్. సో జింక్ అనేది మనము సో చూడండి, సో జింక్ అనేది మనం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాము. Iron hundred grams, boron hundred grams, manganese hundred grams, magnesium hundred grams, copper hundred grams. Zinc, iron, boron, manganese, magnesium, copper. వీటితో పాటు humic fulvic amino acids, humic fulvic amino acids seaweed extract. దీనితో పాటు gibberellic acid zero point zero zero one percent. So అన్ని హండ్రెడ్ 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 తీసుకోవాలి, ప్రతి ఒక్కటి హండ్రెడే తీసుకొని రెండు వందల లీటర్ల డ్రమ్లో కలుపుకోవాలి. రెండు వందల లీటర్ల డ్రమ్లో కలుపుకొని ఒక ఎకరాకి ఇవ్వాలి. టూ హండ్రెడ్ డ్రమ్ కలుపుకొని ఒక ఎకరాకు ఇవ్వాలి.